త్వరలో రాష్ట్రంలో 10వ తరగతి వార్షిక పరీక్షలు జరగనున్నాయి. ఈ మేరకు సిద్దిపేట నియోజకవర్గంలోని 10వ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన మాజీ మంత్రి హరీశ్ రావు వారికి కీలక సూచనలు చేశారు. పరీక్షలు పూర్తయ్యేంత వరకు విద్యార్థిని విద్యార్థులకు రోజు చదువుకునే వాతావరణం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. తమ పిల్లలను ఉదయాన్నే లేపి చదివించాలని, టీవీలు, ఫోన్లకు దూరంగా ఉంచాలని, ఇంటి పనులు చెప్పవద్దని చెప్పారు. 10వ తరగతి భవిష్యత్ చదువులకు బాటలని వారికి సూచించారు. ఇంటి వద్ద పిల్లల్ని శ్రద్ధగా చదివించాలని, పాఠశాలలో ప్రత్యేక తరగతుల్లో తన సొంత ఖర్చులతో స్నాక్స్ ఏర్పాటు చేస్తున్నట్లు విద్యార్థుల తల్లిదండ్రులకు హరీశ్ రావు వివరించారు.
భాష నందకిషోర్ ఎట్లా చదువుతుండే?
మంచిగా చదువుతుంది సార్.
పొద్దుగా లేపుతుండ్రా 5 గంటలకు?
5 గంటలకి లేపుతాం సార్. సార్.
నేను హరీశ్ రావు మాట్లాడుతున్నా.
బాగున్నా సార్. సార్.
అక్షిత బాగా చదువుకుంటుందా?
చదువుకుంటుంది సార్.
జర పొద్దున్న లేపాలే మొగలయ్య, 5ంటికే పొద్దుగాల నిద్ర లేపి జర ముఖం కడిగిపిచ్చి చదువుపియాలి పిల్లల్ని. గీత బిడ్డ మంచి చదువుతుందా అనుష?
మంచిగా చదువుతుంది సార్.
పొద్దు హరీశ్ రావు మాట్లాడుతున్నా.
హరీష్ రావా? నమస్కారం సార్.
నమస్తే నమస్తే.
నమస్కారం సార్.
నీ బిడ్డ కోసం ఫోన్ చేసినా, విన్నావా నేను చెప్పింది ఇప్పటిదాకా?
ఇట్లా సార్.
ఏం లేదు, అది జర పొద్దుగాల 5 గంటలకు లేపి చదివిపియాలమ్మా పిల్లల్ని జర. లావణ్య, నేను హరీశ్ రావు మాట్లాడుతున్నా. బాగున్నావా?
సార్. బాగున్నా సార్. మీరు బాగున్నారా సార్?
బాగున్నామ్మా. ఎట్లా చదువుతున్నాడు కొడుకు?
సార్ బాగానే చదువుతాను సార్.
మరి 10వ తరగతి కదా, ఈసారి ఇంపార్టెంట్. ఈ 3 నెలలు జర టీవీలు బంద్ చేయండి, ఇంట్లో టీవీ బంద్ చేయండి, జర ఫోన్లల్లో ముచ్చట్లు బంద్ చేయండి. జర పిల్లలు పొద్దుగాల 5 గంటలకు లేపి చదివిపియాలి లావణ్య.
సార్. సరే సార్, ఆలోచిస్తా సార్.
లేపుతున్నావు 5.